Welcome to 9TV digital. నా పేరు Kalyani. Narsipatnam town Veerraju theatre road centre వద్ద భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో వామపక్ష మిత్ర పార్టీ 24వ జిల్లా మహాసభలు ప్రారంభ ర్యాలీలో ఎర్రజెండా ముద్దుబిడ్డలందరికీ మార్క్సిజం లెనినిజం వర్ధిల్లాలి, వామపక్షాల ఐక్యత, ఎర్రజెండా ముద్దుబిడ్డలందరూ ఏకం కావాలని, off off socialism, down down capitalism అనే నినాదాలతో పువ్వులు జల్లుతూ ఎర్రజెండా మిత్రపక్షానికి స్వాగతం పలికారు. సిపిఐ జిల్లా కార్యదర్శి బాలేపల్లి వెంకటరమణ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అనేక సార్లు భారత కమ్యూనిస్ట్ వామపక్షాలు కలిసి ప్రజల పక్షాన నిలబడి గ్యాస్, పెట్రోలు ధరలు, విద్యుత్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు, ప్రభుత్వ సంస్థలు కాపాడాలి, ప్రైవేటు సంస్థలు వద్దు అని, రైతు గిట్టుబాటు ధర, రైతు నష్టాలు, చెరుకు ఫ్యాక్టరీల పైన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, కార్మికులు లేబర్ కోడ్ బిల్లు రద్దు చేయాలని, వ్యవసాయ చట్టాలు అనేక సమస్యలపై ప్రజల పక్షాన నిలబడి కేంద్ర రాష్ట్ర ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ వామపక్ష ఎర్రజెండా బిడ్డలుగా ఉద్యమాలు, పోరాటాలు మరిన్ని చేపడతామని అన్నారు. కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మాకిరెడ్డి రాము, జి గురుబాబు, శివలెంక కొండలరావు, జి రాధాకృష్ణ, నల్లబెల్లి శ్రీరామమూర్తి, చౌదరి నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎవరూ కూడా అమ్మయ్య ఈ పూట గడిస్తే చాలు అనుకునే దిశగా లేరనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మహిళలు చూసుకుంటే నిన్న కాక మొన్న కలకత్తాలో ఒక డాక్టర్ మీద అతి కిరాతకంగా అత్యాచారం జరిగి హత్య జరిగితే ఈ బీజేపీ వాళ్ళు ఒక్క మాట మాట్లాడలేదు. ఇంకా అలాగ ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. ఆ అమ్మాయి అన్న చేసిన పాపం ఏంటంటే ఈ ఇన్స్టిట్యూట్ లో, ఈ హాస్పిటల్లో గంజాయి, డ్రగ్స్ విపరీతంగా పెరుగుతుంది, డాక్టర్స్ నాశనం చేసేస్తున్నారు, కాబట్టి దీన్ని అరికట్టాలని చెప్పేసి అని ఒక మాట అమ్మాయి అన్నందుకు ఈరోజు ఆ అమ్మాయిని అతి కిరాతకంగా అత్యాచారం చేసి చంపేశారు. ఒక్క మాట కూడా బీజేపీ మినిస్టర్లు కానీ లేదా అక్కడున్న మినిస్టర్ కానీ ఒక మాట కూడా మాట్లాడలేదు. ఇంకా న్యాయం జరగలే జరగలేదు. ఇది మనకు అర్థం కావాలి. ఇకపోతే సనాతన ధర్మం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు, లోకనాథం గారు చెప్పారు. ఈరోజు అట్టడుగున్న దళిత గిరిజనులు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం రిజర్వేషన్ కల్పించాడు ఆయన. కానీ ఈరోజు అంబేద్కర్ అంటే ఫ్యాషన్ అయిపోయిందని చెప్పేసి అని చెప్తున్నారు అమిత్ షా, కేంద్ర మినిస్టరు. రాజీనామా చేయాలని చెప్పేసి అని చెప్పి దేశం అంతా కూడా బడుగు బలహీన వర్గాలందరూ కూడా తిరగబడతా ఉన్నారు. సిగ్గులేని చేత కాని బీజేపీ ప్రభుత్వం అమిత్ షాని ఇంకా వెనకేసుకొస్తా ఉంది. ఫోన్లోనట ఒక బీజేపీ మినిస్టరు పడిపోయాడట, ఆయన ఫోన్లో పలకరించాడు మోడీ గారు. అయ్యో, మణిపూర్లో ఆడబిడ్డల్ని అతి కిరాతకంగా బట్టలోడు తీసి ఊరి మీద ఊరేగిస్తా ఉంటే ఒక మాట మాట్లాడాల మోడీ గారు. ఇది.
మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఎవరైతే సాగు చేశారో, ఏ గ్రామాలకైతే రోడ్లు లేవు, ఏ గ్రామానికైతే మంచినీళ్ళు లేవు, ఏ గ్రామానికైతే వైద్యం లేదు, దాన్ని తీసుకురాగలిగినది శక్తివంతమైన ఎజెండా రూపొందించగలిగితే అది ఎర్ర జెండా సిపిఎం పార్టీ అని మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అదే కాదు, మనం ఈరోజు చూస్తా ఉన్నాం, ఈ ప్రాంతం అల్లూరి సీతారామరాజు గారు నడియాడిన ప్రాంతం. ఇందాకలా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వైవి గారికి విప్లవ జ్యోతి ఇచ్చారు. ఎక్కడి నుండి రేపు 2 రోజుల నుండి మేము చర్చించబోతా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు వారసులుగా తాడో పేడో తేల్చుకోవడానికి ఈ మహాసభ జరుగుతూ ఉంది. ఏదో ఆశమాషిగా వచ్చి నాలుగు మాట్లాడేసి వెళ్ళిపోయే పార్టీ కాదు ఎర్రజెండా పార్టీ. ఇక్కడ చాలా మంది ఉన్నారు, ముఠా కార్మికులు ఉన్నారు, ఆటో కార్మికులు ఉన్నారు, ఆశా వర్కర్లు ఉన్నారు, అంగన్వాడీ వర్కర్లు ఉన్నారు, మినీ వర్కర్లు ఉన్నారు, పంచాయతీ వర్కర్లు ఉన్నారు, చాలా మంది చిరుద్యోగులు ఉన్నారు. ఎన్నికల ముందు వీళ్ళందరికీ ఏమని చెప్పారు? మేము భద్రత కల్పిస్తాం, సమాన పనికి సమాన వేతనం ఇస్తామని చెప్పారు. ఈ రోజుకి వచ్చేసరికి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మేము రాజకీయాల్లో మేము వచ్చాం ఎమ్మెల్యేలుగా, మీరు పొండి అని చెప్తా ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా జోలికి వస్తే మీ సంగతి మాత్రం తేలుస్తామని మాత్రం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అదే కాదు, ఈ రోజు భద్రత కల్పించాలి. ఇక్కడే మీరందరూ తెలుసు, సత్యనారాయణ గారి దగ్గర నుండి సత్యబాబు గారి వరకు అనేక మంది ఎర్ర జెండా పట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించారు. ఈ రోజు సత్యబాబు గారు లేదనుకుంటే సత్యనారాయణ గారు లేకపోవచ్చు, ఆ ఎర్ర జెండాలో చూసుకొని ఆ పోరాటాలు నిర్వహిస్తాం. ఆ నిర్వహణ కోసమే ఈ మహాసభలు. అదే కాదు, మనం చూస్తా ఉన్నాం ఈరోజు అనేక అంశాల మీద సిపిఎం పార్టీ ఒక స్పష్టమైన వైఖరి ఉంది. ఏంటా వైఖరి? మనం నర్సీపట్నం ఉంది, నర్సీపట్నం బాగా అభివృద్ధి జరగాలి. అయ్యన్న పాత్రుడు అన్ని రకాలుగా దోహదం చేస్తూ ఉన్నారు. కానీ ఈ జిల్లాలో 4 షుగర్ ఫ్యాక్టరీలు ఉన్నాయి. 4 షుగర్ ఫ్యాక్టరీలు, ఒక షుగర్ ఫ్యాక్టరీ మాత్రమే నడుస్తూ ఉంది. మిగతా షుగర్ ఫ్యాక్టరీల సంగతి ఏంటి అని
అంటే దుక్కారంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉందా అని ఈరోజు మనం ప్రశ్నిస్తా అంటే ఈ రోజు బీజేపీ వాళ్ళకి మరి ఒక గర్భవతిని మానభంగం చేస్తే అటువంటి వాళ్ళని పూలదండలు వేసి ఊరేగింపు చేసి చేశారు అంటే ఇంతకంటే సిగ్గుచేటైన విషయం ఇంకోటి ఉందా అని మనం అడుగుతా ఉన్నాం. అంతేకాదు ఈరోజు నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. 10 సంవత్సరాలు అయింది. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. 20 కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. కనీసం 20 లక్షల మందికి కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. మరి మన భారతదేశాన్ని ఎక్కడికో ప్రపంచంలో మూడవ ఆర్థిక వ్యవస్థకి తీసుకెళ్తామని చెప్తా ఉన్నారు. మరి నిరుద్యోగులు కోట్లాది మంది యువత యువకులు బాగా చదువుకొని మరి వారు ఏ ఉద్యోగాలు లేకపోతే ఏ రకంగా భారతదేశం అభివృద్ధి చెందుతుంది? ఏ రకంగా భారతదేశం ముందుకెళ్తుంది చెప్పండి? లేదు. రైతులు మరి గిట్టుబాటు ధరల కోసం ఆందోళన చేస్తూ ఉంటే 700 మంది రైతుల్ని ఢిల్లీ నడివీధుల్లో ఆందోళన చేస్తూ ఉంటే వాళ్ళు దారుణంగా చంపినటువంటి పరిస్థితి మనకు తెలుసు. రైతులకు గిట్టుబాటు ధర రాకపోతే, పండించే రైతులకు గిట్టుబాటు ధర రాకపోతే ఏ రకంగా మరి భారతదేశం ముందుకెళ్తుంది? వ్యవసాయ కార్మికులకి ఈ రోజున ఉపాధి నిధులు తగ్గించేశారు. మరి గ్రామాల్లో ఈ రోజున కరువు కాటకాలు వచ్చినప్పుడు, లేదు పనులు లేనప్పుడు ఉపాధి హామీ పథకం వామపక్షాల కృషి వల్ల గతంలో వస్తే ఆ పథకాన్ని నీరు గార్చే దానికోసం నిధులు తగ్గించేశారు. ఏ రకంగా వ్యవసాయ కూలీలు మరి ఉపాధి లేకపోతే భారతదేశం ముందుకెళ్తుంది అంటే వీటన్నిటికీ సమాధానం లేదు. ఆఖరికి నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. మరి ఉల్లిపాయ ధరలు కానీ, నూనె ధరలు కానీ, బియ్యం ధరలు కానీ, లేదు నిత్యావసర వస్తువులు ఏవైతే ధరలు ఉన్నాయో మరి ఆకాశాన్ని అంటుతూ ఉన్నాయి. మరి వీటి గురించి మోడీ గారు ఏమి మాట్లాడరు. అయ్యా మీ ప్రభుత్వంలో ఇవన్నీ నడుస్తున్నాయని అడిగితే అడిగిన వాళ్ళకి జైలు శిక్ష చూపిస్తా ఉన్నారు. అంతేకాదు బిల్డింగ్ వర్కర్లు ఉన్నారు, అసంఘటిత కార్మికులు ఉన్నారు, రకరకాల ఫ్యాక్టరీల్లో పనిచేసే కార్మికులు ఉన్నారు. మన పోరాడి సాధించినటువంటి అనేక హక్కుల్ని కాలరాసేటువంటి పద్ధతుల్లో కార్మిక చట్టాలని తీసుకొచ్చి యాజమాన్యాలకు తొత్తులుగా ఉపయోగపడే పద్ధతుల్లో కార్మిక శాఖను తయారు చేయడానికి కార్మిక చట్టాలని తీసుకొచ్చారు. మరి ఈ కార్మికుల యొక్క జీవన పరిస్థితులు మెరుగుపడకుండా, కార్మికులకి సరైన జీతాలు లేకుండా, కార్మికులకి ఏ రకంగా ప్రపంచంలో మూడో దేశానికి ఏ రకంగా మనం వెళ్తాం అంటే దీనికి ఏమీ సమాధానం చెప్పే పరిస్థితి లేదు. ఇటువంటి వాటిని ప్రశ్నిస్తే జైళ్ళకి పంపుతారంట, ఇటువంటి వాళ్ళని ప్రశ్నిస్తే తప్పుడు కేసులు పెడతారంట. అందుకనే ఈ రోజున ప్రజాస్వామ్య హక్కుల కోసం పోరాడాల్సినటువంటి అవసరం మన మీద ఎంతైనా ఉంది. రెండో
ఉన్నటువంటి పార్టీ రాష్ట్ర జిల్లా మహాసభలో చర్చించబోతున్నాం.
అనకాపల్లి జిల్లా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల్లో పోలిస్తే అనేక సహజ వనరులు ఉన్నటువంటి జిల్లా. కానీ అభివృద్ధి చూస్తే అత్తారింట్లో అన్నీ ఉన్నాయి, అల్లి నోట్లో శని ఉందన్నట్టుగా ఈ జిల్లాని సమగ్రంగా అభివృద్ధి చేయడం కోసం నేటి అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కానీ, గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ జిల్లా అభివృద్ధి కోసం కనీసమైనటువంటి ప్రణాళికను రూపొందించినటువంటి పరిస్థితి లేదు. ఆ రకమైనటువంటి ప్రణాళిక రూపొందించకపోగా 1932లో ఆనాడు భారతదేశ స్వతంత్ర పోరాట స్ఫూర్తితో మన ఏటికొప్పాకలో షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేశారు. ఆసియా ఖండంలోనే, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసినటువంటి షుగర్ ఫ్యాక్టరీ. ఆనాడు రోజుకి 75 టన్నుల క్రషింగ్ సామర్థ్యంతో ఏర్పడినటువంటి షుగర్ ఫ్యాక్టరీ ఒకానొక సందర్భంలో రోజుకి 3500 టన్నుల క్రషింగ్ సామర్థ్యానికి వెళ్ళి ఆ ఒక క్రషింగ్ సీజన్లో సుమారుగా 3 నుండి 4 లక్షల టన్నులు క్రషింగ్ చేసినటువంటి గొప్ప చరిత్ర కలిగినటువంటి ఏటికొప్పాక షుగర్ ఫ్యాక్టరీని గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేతగాక మూసివేయడం జరిగింది. అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లాలకు సరిహద్దులో 1936లో ఏర్పాటు చేసినటువంటి తాండవ షుగర్ ఫ్యాక్టరీని గత ప్రభుత్వం మూసివేయడం జరిగింది. తుంపాల్లో ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని గత తెలుగుదేశం ప్రభుత్వం మూసివేసింది. ఈవేళ అనకాపల్లి జిల్లాలో ఒక గోవాడ షుగర్ ఫ్యాక్టరీ మాత్రమే నడుస్తూ ఉంది. ఎన్నికల ముందు చెప్పారు, గోవాడ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరిస్తాం, గోవాడ షుగర్ ఫ్యాక్టరీని లాభాల్లో నడిపించే విధంగా ప్రయత్నం చేస్తాం, ఏదైతే జిల్లాలో 3 షుగర్ ఫ్యాక్టరీలు మూసివేసారో వాటిని తెరిపిస్తాం, ఆధునీకరిస్తాం, నడిపిస్తామని. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 6 నెలలు అవుతా ఉంది. నిన్నగాక మొన్న ప్రవేశ